సరే, ఈ రాష్ట్రానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారా అని చెప్పి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంది. ఎక్కడ మాకే తెలియదు పేర్లు, మాకే గుర్తులేదు పేర్లు. ఆ విధమైనటువంటి మంత్రులు ఉంటే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో పరిపాలన కొనసాగుతుంది చెప్పండి. అసలు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏ రోజైనా సమీక్ష నిర్వహించారా? సమీక్షలో వైద్యానికి సంబంధించిన బడ్జెట్ మీద ఏ రోజైనా ప్రసంగం చేశారా అసెంబ్లీలో కానీ? ఎక్కడ ఏం లేదే, ఎవరికి వారే యమునా తీరే. కేవలం మంత్రులు ఉత్సవ విగ్రహాలు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో మిగిలిపోయారు. మొత్తం స్వామి భజనకే సరిపోయిందే తప్ప, జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలనుకున్నారు తప్ప ప్రజల కాళ్ళల్లో ఆనందం చూడలేని మంత్రులు, ఎమ్మెల్యేలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దురదృష్టం మనకు మిగిలిపోయారు మిత్రులారా. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం పనిచేస్తున్నారు తప్ప ప్రజలు పడుతుంటే ఇబ్బందులు, ప్రజలు పడుతుంటే కష్టాలు ఏ రోజన్నా మీకు కనపడ్డాయా అని అడుగుతున్నాం. దీనికి కర్త, కర్మ, క్రియ అంతా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత వహించాలి.